నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఆర్యవైశ్య కార్పొరేషన్ ని ప్రకటించడం పట్ల ఆర్యవైశ్యులు సీఎం చిత్రపటానికి పాలాభిషేకం. మంగళవారం సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ ప్రకటించారు. ఈ సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఆర్యవైశ్యుల ఆధ్వర్యంలో బుధవారం స్థానిక కలాసి బస్తీలోని ఆర్యవైశ్య సత్రంలో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇల్లందు ఆర్యవైశ్య సోదరులు మాట్లాడుతూ ఆర్యవైశ్య కార్పొరేషన్ కోసం ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేయడం జరుగుతుంది. ఆ ఫలితంగానే కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న ఆర్యవైశ్య కార్పొరేషన్ను ఏర్పాటు చేయడం జరిగిందని ఇల్లందు ఆర్యవైశ్యులు తమ అభిప్రాయాన్ని వెల్లబుచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు, ఆర్యవైశ్య భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రధాన కార్యదర్శి పర్లేళ్ల చంద్రశేఖర్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో అరసవెల్లి రాధాకృష్ణ, రాచర్ల వెంకటేశ్వర్లు, ప్రొద్దుటూరు నాగేశ్వరరావు, దొడ్డరాజు, కటకం బాలకృష్ణ, పసుమర్తి వాసు, మైలవరపు బసవయ్య, ఎలుగూరి నగేష్, పసుపుల పుల్లారావు, ఎస్ఎస్ఎన్ శ్యామ్, గోరంట్ల విజయ్ కుమార్, చందా వెంకన్న, దివ్వల రమేష్, తాటిపల్లి వెంకన్న, గౌరిశెట్టి కృష్ణ, గౌరిశెట్టి విజ్ఞాన్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆర్యవైశ్య సంక్షేమ సంఘం అధ్యక్షులు పసుమర్తి లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళా జై వాసవి, జై వాసవి, సీఎం రేవంత్ రెడ్డి అన్న బాణం పోరాటాలు చేస్తున్న సంవత్సరం వచ్చింది నుంచి కూడా ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి మంత్రివర్గ సహచరులంతా నిన్న మంత్రివర్గ సమావేశంలో కొన్ని కార్పొరేషన్ ప్రకటించారు. దాంట్లో మన ఆర్యవైశ్య కార్పొరేషన్ ప్రకటించడం చాలా ఆనందదాయకం. ఈ సందర్భాన్ని దీన్ని పురస్కరించుకొని గౌరవనీయులు పెద్దలు ఆర్కే సార్ని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
జై వాసవి, జై జై వాసవి, జై ఆర్యవైశ్య. ఎన్నో సంవత్సరాల పోరాట ఫలితంగా నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఆర్యవైశ్యులకి కార్పొరేషన్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి, ప్రత్యేకించి ముఖ్యమంత్రి వర్యులకు, అదేవిధంగా కేబినెట్ మంత్రి వర్యులందరికీ, శాసనసభ సభ్యులందరికీ, అందులో అదేవిధంగా మా ఇల్లెందు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కోరం కనకయ్య గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి మాన్యశ్రీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిజేటి రోశయ్య గారి నుంచి కూడా ఈ ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంది. మరి అప్పటి నుంచి చేస్తున్నటువంటి పోరాట ఫలితంగా ప్రస్తుతం ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ ని ప్రకటించడం జరిగింది. దీని ద్వారా ఆర్యవైశ్యుల అభ్యున్నతి ఎంతో దూరంలోనే ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా వారి అభ్యున్నతి మనకు కానున్నది. అదేవిధంగా దీని ద్వారా ఎంతో మంది పేద ఆర్యవైశ్యులు కూడా లబ్ధిని పొందనున్నారు. అందువల్ల మరొక్కసారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై వాసవి, జై జై వాసవి, జై ఆర్యవైశ్య.
అందరికీ.
రేవంత్ రెడ్డి గారు నిన్న ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసి మనందరికీ చక్కటి పోరాట ఫలితాన్ని అందించారు. ఎన్నో పోరాటాలు చేసిన దీనికోసం పోరాటం చేయకుండానే వారు మనకి ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా పేద వైశ్యులందరికీ ఎన్నో రకాలుగా ఎన్నెన్నో రకాలుగా ప్రయోజనాలు సమకూరుతాయి. అందులో భాగంగానే వారికి కృతజ్ఞత తెలియజేస్తూ పాలాభిషేకం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చేయడం జరిగింది. జై వాసవి, జై జై వాసవి.
నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మన ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం ఆర్యవైశ్య కార్పొరేషన్ కావాలని. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నాలుగు నెలల కాలమైంది. ఇంత వెంటనే ఇవ్వడం చాలా సంతోషకరం. కార్పొరేషన్ను ఈ కార్పొరేషన్ను లో సంబంధించిన పథకాలు ఏవైనా ఉన్నా కానీ మన ఆర్యవైశ్య బీదులు బీదలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ వర్తిస్తాయి. కావున మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి, మన సోనియమ్మ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటూ ఇల్లెందు మండల అధ్యక్షుడిగా గౌరిశెట్టి కృష్ణ అనే నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై జై కాంగ్రెస్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.